హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చామదుంపల పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేశారంటే చామదుంపలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇష్టపడతారు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాల్సినటువంటి రెసిపీ అండి, అంత బాగుంటుంది. మరి ఇంత టేస్ట్గా ఉండేటటువంటి ఈ చామదుంపల పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా చామదుంపల్ని తీసుకుని వీటిలో మట్టి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వీటిలో మట్టి పోయేంత వరకు వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్రెషర్ కుక్కర్లో తీసుకొని ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను చామదుంపల్ని ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. మీరు ఎంత కావాలంటే అన్ని తీసుకొని ఈ విధంగా కుక్కర్ విజిల్ పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ఒక మసాలా పౌడర్ని వేసుకోవాలి కాబట్టి దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక కప్పు వరకు ధనియాలు తీసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు తీసుకోవాలి. వీటిని మంచి వాసన వచ్చేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చెప్తున్నటువంటి క్వాంటిటీ అనేది నేను మామూలుగా ఈ పౌడర్ అనేది చేసి పెట్టుకుంటాను, అందుకని ఇంత క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటున్నాను. కానీ ఈ కర్రీలో అయితే మనము దీన్ని ఒక స్పూన్ వరకు వేసుకుంటాము. ఈ మసాలా పౌడర్ అనేది మీరు ఏ పులుసు కూరలు చేసుకున్నా సరే అందులోకి ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. దీన్ని మీరు ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే ఒక 3 మంత్స్ వరకు చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా చింతపండు రసం వేస్తాం కాబట్టి కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. అలాగే 3 టమోటాలు, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి పేస్ట్ తీసుకున్నాను. ఇక్కడ మీరు ఎండు కొబ్బరి అయినా సరే యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు అలాగే చామదుంపలు కూడా ఉడికిపోయాయండి. వీటిలో ఉన్నటువంటి వాటర్ అంతా తీసేసి మళ్ళీ చల్లని వాటర్ వేసుకొని ఇందులో మనం ఈ విధంగా ఈ తోలు అనేది మొత్తం తీసుకొని ఈ విధంగా అన్నిటినీ ఒలిచి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి తిరగమాత గింజలు వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇవి కొద్దిగా కలర్ మారి అలాగే ఈ ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో టేస్ట్ అనేది ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పేస్ట్ వేయడం వలన వస్తుంది కాబట్టి ఇవి రెండు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఈ కొబ్బరి మసాలాని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసాక అడుగంటుతుంది కాబట్టి మనం మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఇలా మసాలా అంతా బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందువల్ల ఇక్కడ టమాటాలు ఉడికేంత వరకు మనము మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాలు ఉడికేంత వరకు అడుగంటకుండా మనము మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత కారము, అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు కూడా బాగా ఉడికిపోయాయి కాబట్టి ఇందులోకి మనము ఇందాక చింతపండుని నానబెట్టాం కదా, దాన్ని ఈ విధంగా రసం తీసుకుని ఈ కొద్దిగా చింతపండు రసాన్ని ఇందులో వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనము చామదుంపల్ని ఒలిచి పెట్టుకున్నాం కదా, వీటిని ఇక్కడ వేసుకొని ఈ మసాలా అంతా వీటికి బాగా పట్టే విధంగా వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇది పులుసు కూరలా చేస్తున్నాం కాబట్టి మనకి గ్రేవీ కావాలి. అందుకని ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒకసారి ఈ విధంగా కలపాలి. ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత మనము ఇక్కడ ఉప్పు కారము సరిచూసుకొని ఒకవేళ ఏదన్నా అవసరమైతే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టినటువంటి మసాలా పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా ఇందులో వేసి వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మనకి మంచి గ్రేవీ వచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. మనము అడుగంటకుండా ఉండడం కోసం ఒకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా మంచి గ్రేవీ లాగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. పులుసు కూర కాబట్టి మనకు కొద్దిగా పలచగా ఉంటేనే బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.